గ్రామ పంచాయతీ సర్పంచ్
సత్యం.లక్ష్మి కుమారి అను నేను
సత్యం.లక్ష్మి కుమారి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
ఏ తెచ్చాను
కలర్ తగ్గట్టుగానే ఇంకొంచెం
ప్రత్యేకంగా
అందరితో పాలక వర్గంతో మీరందరూ మీ ఇద్దరు సఖ్యతగా వార్డు సభ్యులు ఎవరన్నా మనకు అపోజిషన్ వార్డు సభ్యులు అనుకోకుండా అందరూ మనోళ్ళే, మన సోదరులు అనుకుని మీరు ప్రయాణం చేయండి. పరిపాలన కావాలి మనకి. అయిపోయింది, ఇప్పుడు దాకా ఏదో సాధించుకున్నాం, అయిపోయింది. ఒకరికొకరు తిట్టుకుంటాం పెట్టుకుంటాం, అయిపోయింది. అందరూ సఖ్యతతో ఉండండి, అదే మనకు కావాలి.
బాగా.
మనం ఉన్నాయి. ఆ ఫామ్.